దశాబ్దాలుగా అర్హులైన దివ్యాంగుల పింఛన్లు తొలగించవద్దు, అవయవాల లోపాలతో ఉన్న దివ్యాంగులను ఆదుకోవాలని ఏపీఎంఆర్పీఎస్ విజ్ఞప్తి. దివ్యాంగులకు విద్యా ఉద్యోగాలలో ఉన్న 4% రిజర్వేషన్లను 6% పెంచి వీరి ఉద్యోగాల వయోపరిమితి 50 సంవత్సరాలు రాలకు పెంచాలి. దివ్యాంగులకు స్థానిక సంస్థలలో ఇతర రాష్ట్రాల తరహాలో 5% రాజకీయ రిజర్వేషన్లను కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులకు ప్రస్తుతం పింఛన్ల అర్హత 40% ఉన్నది. ఈ శాతాన్ని 30%కి సవరణ చేసే 30% పర్సంటేజ్ ఉన్న వికలాంగులను పింఛన్లకు అర్హులుగా గుర్తించేందుకు ప్రభుత్వం కొత్త జీవోను తీసుకురావాలి.
వయో పరిమితి 50% వరకు విధించాలని చెప్పని కూడా ప్రభుత్వం. దాంతోపాటు ఈరోజు 2016 చట్టం దివ్యాంగుల మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. మరి ప్రభుత్వం జీవో జారీ చేసింది 2016లో. అయినా అక్కడక్కడ దాడులు జరుగుతున్నాయి. వాళ్ళ మీద మానవత్వాన్ని మరిచి అత్యాచారాలు కూడా చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు అలాంటి వికలాంగ మహిళల మీద కూడా ధర్నా కార్యక్రమం ద్వారా ఈ జిల్లా కలెక్టర్ గారికి కూడా ఒక దారుణంగా ఉన్నాయి. అయితే వికలాంగులకు రిజర్వేషన్లు ఇచ్చే కాడ లేదని చెప్పనేసి సాక్షాత్ సుప్రీంకోర్టే చెప్తా ఉంది. వాస్తవాన్ని మించరాదు రిజర్వేషన్లు. అలాంటి రిజర్వేషన్లు ఈరోజు సుప్రీంకోర్టు 2010లో ఏం చెప్తుందంటే, దివ్యాంగులకు రిజర్వేషన్లు ఇచ్చే కాడ మీరు ఈరోజు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు దివ్యాంగుల పక్షాన న్యాయమైన కోరికలు వారివి కాబట్టి ఇవి ప్రభుత్వం అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఒక చిన్న నివేదిక పంపడం జరుగుతుంది.
పైకెట్ లోగల్
ఎందుకంటే వీరికి ఆ 4% ఉన్న రిజర్వేషన్లను ఇంకా అదనంగా 2% పెంచి ఉద్యోగ అవకాశాలలో వాళ్ళ వయో పరిమితి కూడా 50 సంవత్సరాల వరకు ఉంచాలని చెప్పనేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి పంజాబ్, తమిళనాడు, హర్యానా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో స్థానిక సంస్థలో వాళ్ళకి 5% రిజర్వేషన్లు అమలు చేస్తూ ఉన్నాయి ప్రభుత్వాలు. అలాగనే ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలో కూడా ఈ 5% రిజర్వేషన్లు వారికి కల్పించి వాళ్ళు కూడా రాజకీయంగా వారిని కూడా ఆ కోణంలో చూడాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ మనకు చాలా మంది మీద దాడులు జరుగుతున్నాయి లేదా అత్యాచారాలు జరుగుతున్నాయి, కళాశాలలో ఉంటాయి. కానీ దివ్యాంగులనే మహిళలు వాళ్ళు నడవడానికి కూడా స్తోమత లేని పరిస్థితిలో ఉన్నటువంటి అట్లాంటి మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నా కూడా ప్రభుత్వాలు దాన్ని పూర్తిగా నిర్మూలించలేకపోతున్నాయి.
లోగోను పట్టుకో, నా లోగోను పట్టుకో.
న్యాయస్థానంలో కఠినంగా శిక్షలు పడడం లేదని చెప్పనేసి మేము ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే 2016లో చట్టం వచ్చింది. ఈ దాడులు కానీ అత్యాచారాలు నివారించడానికి ఒక చట్టం ఉంది. ఆ చట్టాన్ని కఠినంగా అమలు చేయండి హోంశాఖ.
ఇలాంటివి ఎందుకు జరుగుతాయి సంఘటనలు? అరే వాళ్ళు కూడా సాయంత్రం 6 గంటల లోపల ఇల్లుకు రాకపోతే అయినా మా మీద ఏం జరుగుతుందని చెప్పి భయం పడుతున్నారే. ఆ భయాన్ని తొలగించండి వాళ్ళ నుంచి. అత్యాచారాలకు గురి కాకుండా చూడండి. వాళ్ళ మీద దాడులకు గురి అవుతున్నారు, ఆ దాడులు పూర్తిగా నివారించండి. ఈ విషయాల మీద రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రతినిధి మేము కోరుతా ఉన్నాం.